పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా ధర్మారం మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన వ్యవసాయ దస్తావేజుల కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఖిలవనపర్తి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ గా పోలుదాసరి సంతోష్తో పాటు మరో ఆరుగురిని ధర్మకర్తలుగా నియమిస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు ఇచ్చారు. వారితో ఆ శాఖ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా నియమించిన కమిటీకి విప్ అడ్లూరి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం ఈ కమిటీ కృషి చేయాలని కోరారు. అనంతరం నర్సింహులపల్లి గ్రామంలో పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో MP Arvind Congress party Pushpa cinema, Hydraa, Musi తప్ప ఇచ్చిన హామీల అమలు లేదని చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. బీజేపీ నాయకులు పుష్ప 1, 2 అయితే ఎంపీ అరవింద్ మాత్రం పుష్ప 3 అంటూ సెటర్ విసిరారు. ఎన్నికల ముందు ప్రజలకు రాసి ఇచ్చిన బాండ్ పేపర్లలో ఏ హామీని నెరవేర్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు సన్నబియ్యాన్ని అందించాలనే ఆలోచన రాని బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఎంపీ అరవింద్ మీడియా సమావేశాల్లో స్టోరీలు చెప్పడానికే పనికి వస్తారని ఎద్దేవా చేశారు. ఈ పర్యటనలో విప్ అడ్లూరి వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎన్నో సంవత్సరాలకెళ్ళి పెండింగ్లో ఉన్నటువంటి చక్కెర ఫ్యాక్టరీ, పశువు బోర్డు, ఆ ఎన్నికల ముందు అందరికీ అగ్రిమెంట్లు బాండ్లు రాసిచ్చాడు. ఏమని, నేను గెలిచిన వెంటనే సంవత్సరం కాలం లోపట్నే ఇక్కడ పశువు బోర్డు సంబంధించిన రైతులకు నేను అండగా ఉంటా, వారికి గిట్టుబాటు ధర ఇప్పిస్తా, రైతులకు మేలు చేస్తా అని మాట్లాడిండు. మరి ఏది అమలు చేసిండు? ఇలా పుష్ప 1, పుష్ప 2, పుష్ప 1 వాళ్ళు, పుష్ప 2 వాళ్ళు. ఎందుకంటే ఏ రోజన్నా ఒక్క రోజన్నా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పేదవాళ్లకు ఒక సన్న బియ్యం ఇచ్చి మేము ఏ బియ్యం అయితే అన్నం తింటున్నామో ఆ బియ్యము మేము నేరుగా ఇస్తామని చెప్పి నన్ను ఆలోచన చేసిందా? ఓకే, నరేంద్ర మోడీ ద్వారా ఒక పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కట్టించిందా? ఎవరికైనా కేంద్ర ప్రభుత్వం ద్వారా మేలు చేసే పేదవాళ్ళకు మేలు చేసే కార్యక్రమం ఏదైనా చేసిందో ఒకటి చెప్తే ఆయన ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద ఆయన వ్యంగ్యంగా మాట్లాడితే మేము ఒప్పుకుంటాం. ఆయన పెద్ద పుష్ప, ఆయన పుష్ప నెంబర్ 3 ఆయనే, 1 2 3 అన్న ఆయనే. ఎందుకంటే మాటలు తప్ప, మీడియా ముందు స్టోరీలు చెప్పుడు తప్ప పేదలకు ప్రజా అట్టడుగు వర్గాన్ని చేసినటువంటి మంచి ఏది లేదన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.